METRO UDAYAM news కి స్వాగతం. పటాన్ చెరువు నియోజకవర్గ పరిధిలో ఇస్నాపూర్ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం వారి నివాసంలో మహిళా గ్రూప్ సంఘ సీఏ పద్మ, అంగన్వాడీ టీచర్ రూపం మరియు వారి సభ్యులతో సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం దంపతులకు 33వ వార్షికోత్సవాలు జరుపుతూ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ ఇక్కడికి వచ్చిన మహిళా సంఘ సభ్యులు, అంగన్వాడీ టీచర్లకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, యువకులకు, మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఇక మా 33వ పెళ్లి రోజు వార్షికోత్సవం జరుపుతూ మాకు శుభాకాంక్షలు తెలుపుతూ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలని కులమతాలకు అతీతంగా ఇస్నాపూర్ గ్రామ అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకువెళ్తున్నారు. గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా అన్నగానే నేనున్నాను అని వచ్చి ధైర్యం చెప్పే మనిషి గడ్డం శ్రీశైలం. ఈ దంపతులకు వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీర్వాదం ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం సీఏ పద్మ, అంగన్వాడీ టీచర్ రూప, సునీత, సురేఖ, సంతోషి, ఆశా వర్కర్లు శ్రీలత, లక్ష్మి, మహిళా గ్రూప్ సభ్యులు వరలక్ష్మి, జ్యోతి, సరిత పాల్గొన్నారు.
ఇస్నాపురం డ్వాక్రా గ్రూప్ మహిళలందరూ కూడా మా యొక్క 33వ పెళ్లి రోజు వార్షికోత్సవాలు, అంటే పెళ్లి రోజు వార్షికోత్సవాలు మాకు ఘనంగా వీళ్ళంతా సన్మానం చేసి ఆ యొక్క పెళ్లి రోజు సందర్భంగా మరి మహిళలందరూ కూడా వచ్చి మంచి మనసుతో వారు మాకు సన్మానం చేసి వారి దీవెనలు మాకు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ యొక్క దీవెనలు మరి మా జీవితకాలం ఉండాలని మిమ్మల్ని అందరినీ మరోసారి వేడుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ, మరి యూత్ కాంగ్రెస్ పిల్లలందరికీ కూడా, యువత యువకులకు, గ్రామ ప్రజలకు, మరి కాలనీ వాసులకు ఎంతోమంది వచ్చి మాకు నిన్న ఈరోజు ఒక సన్మాన కార్యక్రమం చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళందరి ఆశీస్సులు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
మహిళా సంఘానికి సీఏగా పనిచేస్తున్నాను. గడ్డం శ్రీశైలం గారు, ఇస్నాపూర్ ఎక్స్ రోడ్డు సర్పంచ్ గారు. గత 5 సంవత్సరాల నుండి మన రోడ్లు కానీ, టెంపుల్స్ కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీ కానీ, ఆరోగ్య కేంద్రాలు కానీ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంచి చాలా బాగా చేశారు. మళ్ళీ ప్రతి ఒక్క మహిళకు తన సొంత ఇంట్లో ఏ కష్టం వచ్చినా నేనున్నానని దేవుళ్ళలాగా ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నాడు. మా అమ్మాయికి కూడా స్పాట్ల 8 లక్షలు డబ్బులు ఫీజు కట్టేసి యూకే పంపించారు. అంటే ఒక ఇంటికి ఒక తండ్రిలాగా ఉంటున్నారు. ఈ విలేజ్కి మొత్తం తండ్రిలాగా ఉంటున్నారు కాబట్టి తనే సర్పంచ్గా కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క మహిళ సంతోషంగా ఉండగలుగుతుంది అంటే దానికి కారణము గడ్డం శ్రీశైలం గారే అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి పెళ్లి శుభాకాంక్షలు.
అంగన్వాడీ టీచర్స్. మా సర్పంచ్ గారు గడ్డం శ్రీశైలం గారు మాకు 5 ఇయర్స్ నుంచి మాకు ఏ ఇబ్బందులు లేకుండా మా అంగన్వాడీ స్కూల్స్కి ప్రతి ఒక్క అవసరాలు తీర్చిండు. అదే కాకుండా మన గ్రామంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. పాఠశాల అభివృద్ధి కానీ, గుడులు కానీ ఇవన్నీ కట్టించి తన ఆధ్వర్యంలో ఇవన్నీ ఘనంగా మాకు మా కృష్ణాపూర్ గ్రామం అనేది చాలా అభివృద్ధి జరిగింది. ఇంకా ఇక మీదట కూడా మాకు అదే అభివృద్ధి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ముందు దేవుని దీవెనలు వాళ్ళకి ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ టీచర్స్ అందరూ మా మహిళలందరి తరఫున, బిఎన్ఓస్ తరఫున మాకు అన్నగారికి వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.